Mahatma Gandhi National Rural Employment Guarantee Scheme అనేది ఒక డిమాండ్ ఆధారిత పథకం. ఎంజీఎన్ఆర్ఈజీ చట్టం ప్రకారం నైపుణ్యం లేని మాన్యువల్ పనిని చేయడానికి స్వచ్ఛందంగా వచ్చిన వయోజనులు ఉన్న ప్రతి కుటుంబానికి వంద రోజుల ఉపాధిని, వేతన ఉపాధిని కల్పిస్తున్నాం. రెండో ప్రశ్నకి ఆ, అవునండి, కానీ కేంద్ర ప్రభుత్వం ఆమోదంతో చేయడం అవుతుంది. చట్టంలోని షెడ్యూల్ ఒకటి ప్రకారం పథకం కింద రెండు వందల అరవై ఆరు పనులు అనుమతించబడతాయి. అనుమతించబడిన పనులు కాకుండా ఇతర పనుల ఆమోదం కోసం భారత ప్రభుత్వ గ్రామీణాభివృద్ధి గ్రామీణాభివృద్ధి మంత్రిత్వ శాఖకి సమర్పించబడతాయి. ఈ మూడో ప్రశ్నకి అధ్యక్ష, ఎంజీఎన్ఆర్ఈజీ ఎన్ఆర్ఈజిఎస్ కింద పని కోరుకునే వారికి కొత్తగా నమోదు చేసుకున్న పదిహేను రోజుల్లోపు జాబ్ కార్డ్స్ అందించడం, డిమాండ్ చేసిన వేతనదారులకి పదిహేను రోజుల్లోపు వేతన ఉపాధి ఉండేలా చూడటం, ఐదు కిలోమీటర్ల లోపు పనిని కల్పించడం, వేతన ఉపాధిని మెరుగుపరచడానికి మండల స్థాయి, క్లస్టర్ స్థాయిలో అంకిత భావం గల సిబ్బంది ఉన్నారు. చట్టం యొక్క అర్హతల అవగాహన కల్పించడానికి ఆ, కనీసం నెలకొకసారి రోజ్గార్ దివస్ని నిర్వహించడం, వాల్ రైటింగ్స్, అవగాహన ప్రచారాలు, ర్యాలీలు మొదలైనవి కూడా ఈ విషయాంశంపై నిర్వహించబడ్డాయి. ఈ జాతీయ ఉపాధి హామీ పథకం అధ్యక్ష, ఉపాధి లేని సమాజంలో ముఖ్యంగా రూరల్ ప్రాంతాల్లో ఉపాధి ఇవ్వడానికి నిర్దేశింపబడిన పథకం అది. గౌరవ సభ్యులు లేవనెత్తినవన్నీ కూడా మేము నోట్ చేసుకున్నాం అధ్యక్ష. మన కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత, ఎన్డీఏ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారి నేతృత్వంలో దాదాపు నాలుగు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వేజ్ కానీ మెటీరియల్ కాంపౌండ్ రెండు కలుపుకొని మనం రిలీజ్ మనకి బడ్జెట్ ఉంది అధ్యక్ష. సెవెన్ క్రోర్ మ్యాన్ డేస్, ముప్పై వేల పనులు, వీటితోటి మనం ఏం చేసింది ఈ రోజున పల్లె పండుగ ద్వారా మూడు మూడు వేల కిలోమీటర్ల సీసీ రోడ్స్, ఐదు వందల కిలోమీటర్ల బీటీ రోడ్లు, ఇరవై వేల మినీ గోకులమ్స్, అలాగే వాటర్ హార్వెస్టింగ్ అండ్ అన్ని గవర్నమెంట్ బిల్డింగ్ రోడ్స్. ఇది సంక్రాంతి లోపు ఇవన్నీ చేయాలి అనేది ఒక బలమైన ఆ, ఉద్దేశంతో ముందుకెళ్తున్నాం అధ్యక్ష. ప్రతి చోట ప్రతి పంచాయతీలో కూడా సిటిజన్ ఇన్ఫర్మేషన్ బోర్డ్ కంపల్సరీ చేశాం. అలాగే వర్క్ సైట్ బోర్డ్స్ కూడా అన్ని వర్క్ సైట్స్ చేసాం అధ్యక్ష. ఇప్పుడు గౌరవ సభ్యులందరూ కూడా ఒక్కొక్కరిగా చెప్పి చూస్తే ముఖ్యంగా మన ఇప్పుడు అనంతపురం నుంచి గౌరవ సభ్యురాలు చేసింది మౌలిక సదుపాయాలను కల్పిస్తామా అక్కడ పనిచేసే ఉపాధి హామీ కూలీల కంటే, ఖచ్చితంగా అది యాక్ట్లో ఉంది అధ్యక్ష. అది గత ప్రభుత్వం అన్ని వ్యవస్థల్ని అస్తవ్యస్తంగా చేసినట్టుగా ఇందాక పత్తిపాటి పుల్లారావు గారు కూడా చెప్పింది. దాదాపు కొన్ని పదమూడు వేల కోట్లు దారి మళ్లించారు. చాలా ఈ చాలా అసలు పని లేకుండా చాలా మందికి పని కల్పించినట్టుగా కల్పించి చాలా అవకతవకలు జరిగినాయి అనేది చాలాసార్లు నేను రివ్యూ చేస్తామంటే బయటకు వచ్చిన అంశాలు అధ్యక్ష. అలాగే వీటిని ఆ దారి మళ్లించిన నిధులు ఏమైపోయినాయి వీటి మీద కూడా ఒక కూడా ఒక రివ్యూ చేస్తా ఉన్నాం. కానీ ఇది చాలా కొంచెం లోతుగా వెళ్ళాల్సిన అవసరం ఉంది. అలాగే మౌలిక సదుపాయాలు కల్పిస్తారన్న ప్రశ్నకి మటు ఖచ్చితంగా కల్పించే ఉంది. ఎందుకంటే ఇది మానవతా దృక్పథంతో చేయటమే కాదు, ఇది రూల్లో ఉంది. ఇది వాళ్ళకి కావాల్సిన మెడికల్ కేర్ కానీ, వాళ్ళకి కావాల్సిన కావాల్సిన కనీసం తాగునీటి మనం ముఖ్యంగా మజ్జిగ లాంటివి వీటితో పాటు. అలాగే గౌరవ సభ్యురాలు అడిగింది అడిగినది ఏంటంటే వాళ్ళ పిల్లలకి ఏదన్నా పని చేసుకోవడానికి ఏదైనా మన నర్సరీ లాంటిది ఏదైనా పెట్టగలరా చూసుకోవడానికంటే, అది మన పరిధిలో వస్తుందా లేదో చూడాలి అధ్యక్ష. ఖచ్చితంగా దాన్ని మానవతా దృక్పథంతో, లేదంటే రూల్ లేకపోతే దాన్ని అప్లై చేసేలాగా మనం అధికారులతో మాట్లాడుతాం అధ్యక్ష. అలాగే లేని పక్షంలో ఖచ్చితంగా దాన్ని కేంద్రం దృష్టికి తీసుకెళ్తాం అధ్యక్ష. అది చెప్పాలి, ఇంకా అవ్వలేదు, ఎందుకని మీరు ఇన్ని అడిగారు. అలాగే జాబ్ కార్డ్స్ లో అవకతవకల్ని ఖచ్చితంగా పరిశీలిస్తాం అధ్యక్ష. అలాగే G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrational, ఇందాక ఇది పత్తిపాటి పుల్లారావు గారు అడిగిన ప్రశ్న అధ్యక్ష. G O number six forty six issued on fifteen eleven twenty twenty four to release all the irrationally deducted payments amounting to three hundred thirty one crores by the previous government. అలాగే ముందుగా మా మొదటి సభ్యులు అడిగింది ఏంటంటే మన్రే నరేగానే ఇది మొత్తానికి అప్లై చేస్తారా ఇది అని అనుకుంటే, MNREGA basic it's demand based based work అధ్యక్ష. ఇది వంద రోజులు ఎవరికైతే పని కావాలో, కాకపోతే ఇది ఏంటంటే స్కిల్ బేస్డ్ కాదు, ఇది పూర్తిగా ఇది labour based. It is not mandatory but demand driven. So who ఎవరైతే వంద రోజులు మాకు పని కావాలి అని వాళ్ళకి హక్కు అయితే అది పదిహేను రోజులు ఇవ్వలేకపోతే వాళ్ళకి మన కాంపెన్సేషన్ కూడా పే చేయాలి. అలాగే ఇంకొక ప్రశ్నకి అధ్యక్ష, సపోర్టింగ్ ఇప్పుడు మనకి వ్యవసాయ ఆధారిత పనులకు కూడా దీని అనుసంధానం చేస్తారా అంటే we are support ఇది supporting agriculture and allied activities is a priority for NREGA. జాతీయ ఉపాధి హామీ పథకానికి ఖచ్చితంగా దీన్ని అనుసంధానం చేయాలన్నది కూడా మా ఉద్దేశం, దాని ప్రకారం ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే గుర్రపు డెక్క ఇలాంటివన్నీ కూడా desilting of ponds and canals ఇవన్నీ చెయ్య చేయగలమా లేదంటే ఇది as per MNREGA rules it can be done. అది ఖచ్చితంగా దాన్ని మీరు గౌరవ ఎమ్మెల్యేలు ఎవరైనా సరే, సభ్యులు ఎవరైనా సరే పంచాయతీ దృష్టి, అధికారుల దృష్టికి తీసుకెళ్తే ఖచ్చితంగా దాన్ని ప్రయారిటైజ్ చేసి దాన్ని తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే డిస్ట్రిక్ట్ ఎలా యూనిట్ చేయాలి అంటే district as unit is decided by the government of India, not by the government of Andhra Pradesh. అలాగే ఇంకొక ప్రశ్న ఏంటంటే one point four nine lakh job cards already completed for hundred days of employment, five point eight five lakh wage seekers working on work sites today. It will further increase in coming days. Gravel roads also can be taken as per the demand అధ్యక్ష. ఇవన్నీ ఉన్నాయి అధ్యక్ష. ఇవన్నీ కాకుండా గతంలో మనం లోకేష్ గారు ఉన్నప్పుడు పత్తిపాటి పుల్లారావు గారు చెప్తే ఇరవై ఇరవై రెండు శాఖలతో అనుసంధానం జరిగింది. ఈ ఈ ప్రభుత్వం వచ్చాక దీన్ని కొంచెం అవకతవకలు చాలా అస్తవ్యస్తంగా చేశారనేది ఖచ్చితంగా more greater coordination needed with all the departments. We will complete look into it, will look into the issues అధ్యక్ష.
గారు కూర్చున్నారు. ఏంటండి ఇది? What is this?
శ్మశానం శ్మశానం అనేది ఎదరి ఎవరి మీద మాది హిందూ శ్మశాన వాటికి కావచ్చు, ముస్లిం కావచ్చు, క్రిస్టియన్ వాటికి కావచ్చు, ఖచ్చితంగా ఇది నేను కూడా పర్సనల్గా తీసుకున్నాను. దీన్ని శ్మశాన వాటికి వర్తింపు చేయమని ఇక్కడ నేను ఆల్రెడీ చెప్పున్నాను, అది అది మీ దృష్టికి తీసుకొస్తున్నాను. ఇది ఎక్స్క్లూడ్ చేయలేదు. అలాగే కాంపౌండ్ వాల్స్ కూడా ముఖ్యంగా అడిగింది నిన్న గౌరవ సభ్యులు చాలా మంది దృష్టికి తీసుకొచ్చారు. కాంపౌండ్ వాల్ స్కూల్స్ని ఎలా కాపాడుతామో కాంపౌండ్ వాల్స్ తో కట్టి, అలాగే శ్మశాన ఉన్న శ్మశాన వాటికల్ని కాంపౌండ్ వాల్ కట్టమని కూడా చెప్తాను. డెఫినెట్లీ దీన్ని ఎగ్జామిన్ చేసి దాన్ని ముందుకు తీసుకెళ్తాం. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం యొక్క అభ్యర్థన మేరకు National Centre for Coastal Research, Ministry of Earth Sciences, Bharat ప్రభుత్వం చెన్నై వారు అధ్యయనాలు నిర్వహించి ఆంధ్రప్రదేశ్ తీరం వెంబడి కోత నిర్వహణ కోసం తీర ప్రాంత నిర్వహణ ప్రణాళికను రూపొందించారు. షోర్ లైన్ మేనేజ్మెంట్ ప్లాన్ అనేది తీర ప్రాంత కోత వంటి తీర ప్రాంత ప్రమాదాలను నియంత్రించడానికి మరియు తీర ప్రాంత ప్రజలకు సంబంధించిన ప్రమాదాన్ని తగ్గించడానికి ఒక వ్యూహాత్మక ప్రణాళిక ఇది. దీని ద్వారా ఒక sustainable development, risk reduction, habitat ప్రిజర్వేషన్తో preservation, అలాగే ఇతర విషయాలతో పాటు తీర ప్రాంత కోత నివారించడానికి కింద తీర ప్రాంత రక్షణ వ్యూహాలను షోర్ లైన్ మేనేజ్మెంట్ ప్లాన్ లో ప్రముఖంగా పేర్కొనడం అయింది. ఒకటి nature based solutions like mangroves, casuarina plantation, dune nourishment, అంటే మడ అడవులు, సరుగుడు తోటలు మరియు ఇసుక తిన్నెల సంరక్షణ వంటి బయోషీల్డ్స్. రెండవది దృఢమైన పరిష్కారాలు, గ్రోయిన్స్, ట్రైనింగ్ గోడలు మొదలైనవి, లైక్ హార్డ్ సొల్యూషన్స్ లైక్ రాళ్ల దిబ్బలు, ఇలాంటి కాంక్రీట్ నిర్మాణాలు.
అలాగే మూడవది హైబ్రిడ్ పరిష్కారాలు, ప్రకృతి మరియు దృఢమైన పరిష్కారాల కలయిక, అంటే కొంతసేపు nature based solutions mangroves, casuarina ప్లాంటేషన్తో పాటు కొంత కాంక్రీట్ నిర్మాణాలతో కూడా కూడిన ఒక హైబ్రిడ్ పరిష్కారం. సో పైన పేర్కొన్న వ్యూహాలని సాధ్యాసాధ్యాల అధ్యయనాల ఆధారంగా ఇది ఒక కొన్ని సమీకృత విధానంతో చేపట్టాలి. నాగావళి మరియు వంశధార నది సంగమ ప్రదేశాల్లో తీర ప్రాంత కోతను నియంత్రించడానికి ముందస్తు సాధ్యాసాధ్యాలను అధ్యయనం చేయాలని మరి వివిధ మండలాల్లో ఫిషింగ్ జెట్టీలు నిర్మించడానికి శ్రీకాకుళం జిల్లా యంత్రాంగం పది తొమ్మిది ఇరవై నాలుగు తేదీల లేఖ ద్వారా చెన్నైలోని జాతీయ తీర ప్రాంత పరిశోధనా కేంద్రానికి డైరెక్ట్ను కోరడం జరిగింది. జాతీయ పరిశోధనా కేంద్రం బృందం రాష్ట్ర ప్రభుత్వం అధికారులతో కలిసి రెండు పదకొండు ఇరవై నాలుగు ఈ ప్రాంతాలను సందర్శించి నాగావళి నది ఉత్తర ఒడ్డున మరియు వంశధార నది కళింగపట్నం దక్షిణ ఒడ్డున కోతను గమనించినట్టు తెలియజేసింది. మరియు సమగ్ర అధ్యయనం చేపట్టాల్సిన అవసరం ఉందని అభిప్రాయపడింది. సో ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్టు ఈ ఒక సమగ్ర అధ్యయనం నిర్వహించి ఉపశమన చర్యలతో కూడిన ఒక డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ సమర్పించాలని ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఎన్సీసీఆర్ని అభ్యర్థించింది. ఎన్సీసీఆర్ ద్వారా డిపిఆర్ని సిద్ధం చేసి సమర్పించడానికి దాదాపుగా మూడు నెలల సమయం పట్టొచ్చు. డిపిఆర్ అందిన వెంటనే సంబంధిత భాగస్వామ్య ప్రభుత్వ శాఖల ద్వారా నివారణ చర్యలు తీసుకుంటామని తెలియజేస్తాం. గౌరవ సభ్యులిద్దరూ లేవనెత్తిన అంశాలని ఖచ్చితంగా దీన్ని ఎగ్జామిన్ చేస్తాం అధ్యక్ష. ఇది National Centre for Coastal Research వాళ్ళతో వారికి ఆల్రెడీ తెలియజేసాం అధ్యక్ష. ముఖ్యంగా మన మత్స్యకార గ్రామాల్లో చాలా వరకు మన శ్రీకాకుళం జిల్లాలో కోతకు గురైన విషయం ఆల్రెడీ మా మా దృష్టిలో ఉంది అధ్యక్ష, తెలియజేసాం ఆల్రెడీ. అలాగే ఇంకో కీలకమైన అంశం ఏంటంటే ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేయాలి. దానివల్ల ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు వాడల రేవు కానీ, ఈ ఎస్టీ యానం కానీ, ఎస్సీ యానం కానీ గురించి చెప్పిన విషయాలు కూడా దృష్టిలో ఉన్నాయి అధ్యక్ష. ఇది ప్రత్యేకించి ఇక్కడ ఈ మత్స్యకార గ్రామాల్లో చాలా సమస్యలకు సంబంధించి ఈ ఎన్సిసిఆర్ వాళ్ళు కొంత అవగాహన లేదు అని తెలియజేశారు అధ్యక్ష. ఖచ్చితంగా ప్రజాప్రతినిధులు ఇన్వాల్వ్ చేస్తే స్థానికంగా ఉన్న సమస్యలు మరింత లోతుగా అధ్యయనం చేసే అవకాశం ఖచ్చితంగా దాన్ని ఎన్సిసిఆర్ వారి దృష్టికి తీసుకెళ్లి ప్రజాప్రతినిధులను కూడా దాంట్లో ఇన్వాల్వ్ చేయాలి అనే దాన్ని మేము ఖచ్చితంగా దాన్ని ముందుకు తీసుకెళ్తాం అధ్యక్ష. అలాగే వారితో ప్రస్తావించిన ఆయిల్ వెల్స్ తవ్వకం కానీ, లేదంటే ఈ పైప్ లైన్స్ వేయటం, ముప్పై నాలుగు పైప్ లైన్స్ వేయటం వల్ల కింద ప్రవాహం మారు తీరుతెన్నులు మారుతూ ఉన్నాయి. దానివల్ల ఈ చమురు తట్టు కూడా బయటకు వచ్చి కొన్ని సందర్భాల్లో మత్స్య సంపద కూడా నశించిపోతుందన్న దృష్టిని కూడా తీసుకుని ఇది ఒక సమగ్ర తీర ప్రాంతం, ఒక కోస్టల్ లైన్ ఈ ఇలాంటి సమస్యలు ఏమున్నా కానీ దీన్ని ఒక ఈ మన రిలయన్స్ వాళ్ళే కావచ్చు, ఓఎన్జీసీ వాళ్ళే కావచ్చు, ఇది మేము దీన్ని ఇన్స్పెక్ట్ చేయించి దీన్ని ప- అధ్యయనం జరిపించి ఖచ్చితంగా దీన్ని ఒక ఆ, సరైన right action will be taken sir, and that is our commitment to that. ఇవి కాకుండా నేను మీకు గౌరవ సభ్యులందరూ కూడా నేను మాటిస్తున్నాను, ఈ రోజున నేను స్వయంగా ఉన్నతాధికారుల బృందంతో నేను ఆ, మీ ఆయా ఎక్కడైతే సమస్యలు, ముఖ్యంగా శ్రీకాకుళం తీర ప్రాంతంలో సంబంధించి ఎక్కడైతే సముద్రపు కోతకు గురవుతుందో, ఇది నేను అమలాపురం కానీ ఇవన్నీ నేను పర్యటించి ప్రత్యేకించి నేను ఒకసారి నేను కూడా దీంట్లో భాగస్వామ్యం ప్రత్యక్షంగా తీసుకుంటాను మీకు తెలియజేస్తూ, భవిష్యత్తులో మీకు ఇలాంటివి ఏమున్నా సరే we will be very proactive అని తెలియజేస్తున్నాను. We will hundred percent we will address this issues.
Thank you.